ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ప్రస్తుత మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలో మండల కేంద్రంలోని అమీనాపురంలో సుమారు సువిశాలమైన రెండు ఎకరాల స్థలంలో M K convention Munnuru Kapu function hall ప్రారంభోత్సవానికి మున్నూరు సంక్షేమ సంఘం కేసముద్రం గౌరవ సంఘ సభ్యులు, ఆహ్వాన కమిటీ బాధ్యులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కోవా లక్ష్మణ్, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు, మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్, దాస్య వినయ్ భాస్కర్, నన్నపనేని నరేందర్, మాజీ M L C Poola Ravinder, Indian Medical Association రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ పగడాల కాళీ ప్రసాద్ రావుతో పాటు మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు doctor Konda Devaiah Patel, apex committee convener Sardar Puttam Purushottam, doctor Punjala Vinay Kumar, Veeramalla Prakash, Chintala Gattu Vittal, Vaddiraju Kishan, E V Srinivasarao, Gopala Naveen Raju, Kola Janardhan Patel, doctor P L N Patel, doctor Bala Srinivas, Routhu Kanakaiah Patel, Para Nageswararao, doctor J N Venkat, Katakam Pentaiah, Ganapuram Anjaiah, Moolagundla Venkanna, Neelam Srinivas, Damarasetti Uttaraiah, వద్ దిరాజు దేవేందర్, మరికల్ పోత సుధీర్, ఆకుల గాంధీ, గాదె లక్ష్మణ్ రావుల శేషగిరి మారినేని వెంకన్న, జన్నారెడ్డి వెంకటేశ్వర్లు, ఆదినారాయణ, తుంపెల్ల శ్రీనివాస్, కంఠం శ్రీనివాస్, మాలి కరుణాకర్, ఆకుల సుధాకర్, దామరకొండ ప్రవీణ్ కుమార్లతో పాటు ప్రముఖులు, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర నాయకులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, సంఘం బాధ్యులు హాజరవుతున్నట్లు మున్నూరు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు చందా గోపి పటేల్, ప్రధాన కార్యదర్శి కంఠం స్వామి పటేల్, కోశాధికారి సింగంశెట్టి ఏకాంతంలు ఒక ప్రకటనలో తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలంలో గత ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం రెండు వేల మూడులో మున్నూరు కాపు సంక్షేమ సంఘం స్థాపించబడినది. కేసముద్రంలో అప్పటికే ఉన్న ఇతర కుల సంఘాన్ని చూసి మనకు కూడా ఒక పరపతి సంఘం ఉండాలని ఉద్దేశంతో మండలంలోని పద్దెనిమిది గ్రామాలను తిరిగి ఆయా గ్రామాలలో ఉన్న మున్నూరు కాపులను చైతన్యపరిచి పరపతి సంఘం గురించి వారికి చెప్పి వరుస సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి సమావేశం మండల కేంద్రంలోని శ్రీరామ మందిరంలో ఏర్పాటు చేయగా పదహారు మంది వచ్చారు. రెండవ సమావేశానికి ముప్పై ఆరు మంది రాగా మూడవ సమావేశం ఫారెస్ట్ సెంటర్లో ఏర్పాటు చేసి డెబ్బై ఏడు మందితో మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క సభ్యునికి షేర్ అమౌంట్గా ఒక వెయ్యి ఒక వంద రూపాయలను తీసుకోవడం జరిగినది. డెబ్బై ఏడు వేలతో మొదలైన సంఘం ఈరోజు మండల కేంద్రంలో నెంబర్ వన్ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకునే స్థాయికి వచ్చింది. తర్వాత వచ్చే కొత్త సభ్యులను ఆ రోజుకు ఉండే విలువను బట్టి నూతన సభ్యులను తీసుకుంటూ ఈ రోజు వరకు రెండు వందల ముప్పై మంది సభ్యులతో రాష్ట్రస్థాయిలోనే అన్ని జిల్లాలకు ఆదర్శంగా నిలిచింది. మొదటి సంవత్సరం నుండి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా బ్యాంకు ద్వారా జరుపుతూ సంక్షేమ సంఘంలో ఉన్న సభ్యులకు ఎన్నో ఆర్థిక అవసరాలను తీర్చుతూ వారికి తోడుగా ఉంది. మున్నూరు కాపు వృత్తి వ్యవసాయం కావున సభ్యులలో రైతులే ఎక్కువ ఉండడం వారికి పంట పెట్టుబడులకు ఈ సంఘం ద్వారా ఎంతో సహకారం అందినది.
రెండు వేల మూడులో ఏర్పడిన సంఘమునకు వ్యవస్థాపక అధ్యక్షునిగా ఆకుల సుధాకర్, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా చందా గోపి, వ్యవస్థాపక కోశాధికారిగా రావుల మురళి ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా ఉన్న చందా గోపి సంఘం స్థాపించిన నాటి నుండి పదహారు సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా, గత ఐదు సంవత్సరాల నుండి అధ్యక్షునిగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం అధ్యక్షునిగా చందా గోపి, ప్రధాన కార్యదర్శిగా కమటం స్వామి, కోశాధికారిగా సింగంశెట్టి ఏకాంతం ఉన్నారు. కోశాధికారిగా ఉన్న సింగంశెట్టి ఏకాంతం గత పదిహేను సంవత్సరాల నుంచి కోశాధికారిగా కొనసాగుతున్నారు. మిగతా కమిటీ కూడా దాదాపుగా సంఘం స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా గౌరవ సలహాదారులుగా, ఉపాధ్యక్షులుగా, సహాయ కార్యదర్శులుగా అందరూ కూడా సేవలు అందిస్తూనే ఉన్నారు. సంఘం స్థాపించిన నాటి నుండి ఉన్నవారే సంఘం నడపడం వల్ల సంఘం పట్ల ఉన్న ప్రేమ, అంకితభావం సంఘానికి ఇంకా ఏదో చేయాలని ఉద్దేశంతో ఇతర కులాలకు దీటుగా ఉండాలని, సమాజంలో మున్నూరు కాపులకు గౌరవం ఉండాలని ఎంకే కన్వెన్షన్ నిర్మాణం చేయాలని ఆలోచించి నిర్మాణం వైపు అడుగులు వేయడం జరిగింది. విద్యాసంస్థలు నడిపిన అనుభవం ఉన్నవారు, ఆర్థిక క్రమశిక్షణ కలవారు, సమాజంలో గౌరవం ఉన్నవారు కమిటీలో ఉండడం వల్ల సంఘం దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు దాదాపుగా నాలుగు కోట్ల విలువగల పెద్ద ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకోవడం అభినందనీయం. ఇప్పుడు ఒక్కొక్క సభ్యుని వాటా ఒక లక్ష యాభై వేలు రూపాయలుగా ఉన్నదని తెలుపుటకు గర్వకారణం. దీనికి సభ్యుల సహకారం, కమిటీ సభ్యుల నిబద్ధత నిజంగా మరువలేనిది. ఫంక్షన్ హాల్ ఈ స్థాయికి రావడానికి రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర మరియు వద్దిరాజు కిషన్ గార్లు ముఖ్య కారణం. వీరు సంఘానికి వెనుక ఉండి ఎంతో ప్రోత్సహించారు. ఈ సంఘానికి వెన్నుదన్నుగా ఉండి బాసటగా నిలిచారు. నిజంగా వీరి యొక్క సహకారం మరువలేనిది. ఇలాగే ఈ యొక్క మండల కేంద్రంలో నిర్మించిన ఫంక్షన్ హాల్ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్న కాపు సంఘాలు ఆదర్శంగా తీసుకుని వారి వారి మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఇటువంటి కన్వెన్షన్లు ఏర్పాటు చేస్తే మున్నూరు కాపుల అభివృద్ధికి, ఐక్యమత్యానికి దోహదపడుతుందని ఆశిద్దాం. కాగా M K convention Munnuru Kapu function hall December పదిహేను ఆదివారం munnurukapu ప్రజాప్రతినిధులు, రాష్ట్ర సంఘాల నాయకులు, జిల్లా సంఘాల బాధ్యులు, అధికారులు, munnurukapu సంక్షేమ సంఘం గౌరవ సభ్యుల సమక్షంలో ప్రారంభించుకోవడం శుభపరిణామం. ఎంకే కన్వెన్షన్ సెంటర్ శుభకార్యాలకే పరిమితం కాకుండా సంఘ ఆధ్వర్యంలో గౌరవ సభ్యుల సంక్షేమం కోసం సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించుకోవాలని ఆశిద్దాం. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.